ఇప్పుడే నేను చూస్తున్నాను, మనం అసెంబ్లీలో వైట్ పేపర్స్ పెడితే ధైర్యం ఉంటే అసెంబ్లీకి రావాలి, వచ్చి మీరు చెప్పింది కరెక్ట్ కాదు, ఇది వాస్తవం, ఇది డాక్యుమెంట్ అని చూపించాలి. అట్లా కాకుండా మనం తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయల అప్పని చూపిస్తే కాదు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లని ఓన్ తీరి చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే ఆ సాక్షి పేపర్లు వేసుకుంటారు, ప్రజల్ని మభ్య పెడతారు, అబద్ధాలతో మోసం చేస్తారు. ఇంకొక పక్క ఈరోజు మాట్లాడుతూ రషీద్ అనే వ్యక్తిని చంపేశారు, నేను ఢిల్లీకి పోయాను చేశాను. ఎవరు ఆ రషీద్? చంపిన వాడెవరు? చచ్చిన వారెవరు? ఏ పార్టీ వాళ్ళని అడుగుతున్నా? ఒకప్పుడు మొన్నటి వరకు మీ పార్టీ అవునా కాదా? ఓకే, అది అయ్యింది. ముప్పై ఆరు మంది చనిపోయారని గవర్నర్ దగ్గరికి వెళ్ళావు, ముప్పై ఆరు మంది పేర్లు ఇమ్మంటున్నా. రషీదు ఎవరైతే చంపారో వాళ్ళని అరెస్ట్ చేశాం. నీకు ధైర్యం ఉంటే, సిగ్గుంటే, నిజాయితీ ఉంటే నువ్వు పేర్లి, నువ్వు చెప్పినట్టు కూడా నేను ఇచ్చా, నువ్వు చంపిన వాళ్ళకు పేర్లు ఇచ్చా, వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటా, మళ్ళా ఆ కేసుని నువ్వు ఓపెన్ చేస్తా. ఈ రోజు నువ్వు చెప్తున్నావు, దానిపైన కూడా నేను యాక్షన్ తీసుకుంటా. సిద్ధమాని సవాలు విసురుతున్నాను అధ్యక్ష. మాయ మాటలు మాట్లాడద్దు, దొంగ ఏడుపులొద్దు, నంగి మాటలొద్దు. బాబాయిని చంపేసే ఇప్పటికి కూడా ఊకిల్డ్ బాబాయి తెలియదు. చెప్పాల్సిన బాధ్యత లేదా మాకు? తెలియజేయాల్సిన బాధ్యత లేదా? దోషుల్ని నిలబెట్టాల్సిన బాధ్యత లేదా అని అడుగుతున్నా అధ్యక్ష మిమ్మల్ని. ఎవరన్నా ఉన్నారు, ఆ విషయాలన్నీ కూడా పెడతాను. ఒకే మాట చెప్పాను, ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళని శిక్షిస్తాం, మా పార్టీ వాళ్ళని కూడా శిక్షిస్తానని చెప్పాను. అదే మాదిరిగా చాలా మంది మీకు అనుమానం ఉంది, గడిచిన రోజుల్లో హత్యలు చేశారు, అవి మాత్రం మీరు పట్టించుకోలేదని. అవి కూడా వదిలిపెట్టను, వడ్డీతో సహా చెల్లిస్తా, అది కూడా పెడతాం. ప్రజాస్వామ్యం అంటే తమాషా కాదు. హత్యలు చేయడం, నేరాలు చేయడం, ఘోరాలు చేయడం, ఎదురుదాడి చేయడం, అది రాజకీయ ముసుగులో ఎదురుదాడి చేయాలనుకుంటున్నారు. కానీ ఆ ముసుగు తీస్తాం. నేరస్తులను నేరస్తులుగానే చూసే విధానానికి శ్రీకారం చుడతానని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్న దిశ. అది చేసినప్పుడే సమాజం బాగుపడుతుంది. అందుకే విష్ణుకుమార్ రాజు గారు చెప్పిన దానిపైన నేను పూర్తిగా సహకరిస్తా. ప్రతి ఒక్క పల్లెలో చర్చ పెడదాం, లా అండ్ ఆర్డర్ పైన చర్చ పెడదాం. ఆర్థిక ఏదైతే అవకతవకలు జరిగాయో, ఈ క్రైసిస్ ఉందో, ఇవన్నీ కూడా పెడదాం. మాట్లాడితే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కారంట. ఓకే, మీరు బటన్ నొక్కారు. తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఎందుకు అప్పైనాయి?
మీరు నొక్కింది రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు మీరే చెప్తున్నారు. మీరు అప్పులు చేసింది తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు. నేను లెక్కలు మొత్తం ఇస్తున్నా, ఇంకా ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చి ఇస్తాం. నయా పైస కోర్టులో కూడా అక్షంతలు, కోర్టులో కూడా కంటెంప్ట్ కోర్టులు వేసి జైలు పంపించే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారంటే దీనికి సమాధానం చెప్పాలన్నా లేదని అడుగుతున్నా. ఈరోజు ఒక్క విషయం చెప్పాల దిశ, ఇక్కడ ఉండేవాడు కూడా, ఇది నేను చేసిన అభూత కల్పన. ఇది ఎవరు చెప్పారు ఈ మాట? మద్యపాన నిషేధం అని చెప్పారా లేదా మీరు? చెప్పి ఏం చేశారు? రెండు స్ట్రీములు పెడతారా మీరు? A R E T, additional retail excise revenue, పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇప్పటికా ఆ స్ట్రీమ్లో వెళ్ళాయి. ఇంకో పక్కన వ్యాట్ డైవర్ట్ చేశారు, స్పెషల్ మార్జిన్ ఇరవై వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు పంపించారు. పది సంవత్సరాలు తాకట్టు పెట్టారు. దీనికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత లేదా మీకు? పారిపోతే తప్పించుకుంటారా మీరు? మీరు చెప్పింది ఏంటి, చేసింది ఏంటి అని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, విశాఖపట్నం రాజధాని ఏంటి? రాజధాని ఆస్తుల్ని తాకట్టు పెట్టడం రాజధానా? అందుకే నా దిశ వీళ్ళకు ఒక అలవాటు అయిపోయింది, అబద్ధాలు చెప్పి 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 అబద్ధాన్ని నిజమని నమ్మించే పరిస్థితికి వచ్చారు. ఓసారి అబద్ధం చాలా ఫాస్ట్గా వెళ్తుంది, నిజం కొంచెం స్లోగా ఉంటుంది. కానీ అంతిమంగా నిజము నిప్పు లాంటిది, నిజమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది, దాంట్లో అనుమానం లేదని చెప్పి మరొకసారి ప్రజలు నిరూపించారు. మొన్న అదే జరిగింది. ఎప్పుడూ జరగనటువంటి విజయాన్ని ఇచ్చారంటే వీళ్ళు చెప్పిన అబద్ధాల్ని మళ్ళా ఇలాంటి వాళ్ళు వస్తే ఏమవుతుందో భయపడుతూ భయపడే ఓట్లు వేశారు. మాట్లాడితే మదనపల్లి, మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెడితే అక్కడ ఏవైతే ట్వంటీ టూ ఏ ఫైల్స్ ఉన్నాయో అవన్నీ కూడా తగలబెట్టి డెస్ట్రాయ్ చేయాలని పరిస్థితి వస్తే దాన్ని ఎంక్వైరీ చేస్తే తప్ప, అంటే మీరు తగలబెడితే నేను కూడా మీరు చెప్పింది మీ బాబాయిని చంపి ఆత్మహత్య అంటే నేను నమ్మాలి. ఇప్పుడు మళ్ళా మేము మనమే చంపేశామంటే అవునని మేము ఒప్పుకోవాలి. పాపం ఆదినారాయణ రెడ్డి ఇక్కడే ఉన్నాడు, ఆదినారాయణ రెడ్డి చంపేశాడు అంటే మనం నమ్మాలి. ఇప్పుడు అవన్నీ చేసిన తర్వాత ఇప్పుడేమంటారు, అక్కడ ఆఫీసు మళ్ళా ఏదో అగ్ని ప్రమాదం అంట. చాలా స్పష్టంగా దొంగలు చేసే పనులు ఇవే చేస్తారు అధ్యక్ష, కరుడు కట్టిన నేరస్తులు చేసే పనులు ఇవే. నిందితుల్ని నేరస్తులుగా పెడతారు. వాళ్ళు చేసిన తప్పులు తప్పించుకోవడానికి అడ్డదుడ్డంగా దాడి చేసే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క మాట్లాడుతూ Muchumarri ఒక బాలిక రేప్ చేసి చంపేశారు. వదిలిపెట్టలేదే, మేము అరెస్ట్ చేశాం. అరెస్ట్ చేయడం కాదు, పోలీస్ స్టేషన్లో పెడితే ఒక అతను చచ్చిపోయాడు. చచ్చిపోయినా పర్వాలేదు, తప్పు చేసిన వాడిని వదిలిపెట్టకూడదని శిక్షించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అక్కడ ఏం యాక్షన్ తీసుకోలేదంట. పోయి చూడు ఏం చేశాము, డెమాన్స్ట్రేటివ్గా యాక్ట్ చేశాం. ఎప్పుడైనా ఆడబిడ్డ మీద దాడి జరిగితే మీ ఐదేళ్లలో ఒక్కరోజు ఒక చర్య ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. ఎప్పుడు కూడా ఒక్క చర్య కూడా లేని పరిస్థితి వచ్చింది. ఏదో రైతుల ఆదాయం పెరిగిపోయిందని మాట్లాడుతున్నారు. ఏం పెరిగిపోయిందంటే ఆదాయం? ఏం ఒరిగిపోయిందంటే రైతులకి? నేను జిఎస్టిపిలో చాలా క్లియర్గా చూపించాను. రైతులకు వ్యవసాయంలో వచ్చే జిఎస్టిపి తగ్గిపోయింది, రైతుల ఆదాయం తగ్గింది, రైతుల ఆత్మహత్యలు పెరిగాయి. దేశంలోనే ఎక్కువ అప్పుండే రైతాంగం మన రాష్ట్రంలో ఉండే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఇలాంటి చాలా ఉన్నాయి. ఏదేమైనా నేను సభ్యులందరినీ ఒకటే కోరుతున్నా, ఇవన్నీ మన ప్రజల్లోకి తీసుకెళ్దాం. మీరు చెప్పింది కూడా కొంతమంది ఎంక్వైరీ కూడా చేయమన్నారు, వేరియస్ ఎంక్వైరీస్. కానీ దీన్ని నేను ఎప్పుడు కూడా పొలిటికల్ విక్టిమైజేషన్ నా జీవితంలో ఎప్పుడూ లేదు. కానీ తప్పు చేసిన వాళ్ళు కావాలని తప్పించుకుని సమాజానికే ఒక సవాలుగా తయారైతే మాత్రం వదిలిపెట్టే సమస్య ఉండదు. న్యాయం ధర్మం కోసం ప్రజలు ఎన్నుకున్నారు. ఆ న్యాయం ధర్మాన్ని కాపాడడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ నేను మళ్ళీ అడుగుతున్నా ఈ సభ ద్వారా, ఏ మాత్రం విశ్వసనీయత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే, అది ఒక రాజకీయ పార్టీగా ఉండాలనుకుంటే ముప్పై ఆరు పేర్లు పంపించండి.
ముప్పై ఆరు చెప్పారండి, ముప్పై ఒకటే రాశారు సార్.
ముప్పై ఆరు
తీసుకోవాలి సార్ అది.
ఈ హౌసే పెడదాం.
ముప్పై ఆరు రాజకీయ హత్యలు అన్నాడు సార్.
ఆ పేర్లు ఇస్తే దానిపైన మన పేర్లు అట్టగా ఎఫ్ఐఆర్లో ఉంటుంది కదా, ఎఫ్ఐఆర్ కూడా ఇమ్మంటాం వాళ్ళని, వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ కూడా ఇమ్మంటాం.
రాజకీయ
ముప్పై ఆరు మంది పేర్లు, అదే ముప్పై ఆరు రాజకీయ హత్యలు ఎఫ్ఐఆర్లు కూడా ఇమ్మని డిమాండ్ చేస్తున్నా.
సార్ ముప్పై ఆరు రాజకీయ హత్యలు అన్నాడు సార్.
అది ఇచ్చిన తర్వాత తెలుస్తుంది. అంటే అధ్యక్ష, చాలా జీవితాంతం అబద్ధాలు చెప్పి అబద్ధాల పునాదులపైన పార్టీ పెట్టి ఆ అబద్ధాలపైన బతికి ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు అధ్యక్ష. నా స్థాయికి నేను మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ నేను మాట్లాడకపోతే కూడా హిస్టారికల్ మిస్టేక్ అవుతుందనే ఉద్దేశంతోనే I want to straight in the record.
లేకపోతే నేను మాట్లాడేవాడు కాదు. నా జీవితంలో ఎప్పుడు నేను ఇవన్నీ మాట్లాడలేదు. ఆ రోజు ఉండే నాయకులు హుందాతనంగా బిహేవ్ చేశారు. ఇక్కడ హుందానే లేదు, పద్ధతి లేని వాళ్ళు వచ్చారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యానికే కాదు సమాజానికే చాలా ప్రమాదం అధ్యక్ష. అందుకే నేను కోరుతున్నా, చేసిన డ్యామేజ్ చాలా చేశారు, కానీ మనందరి మీద బాధ్యత ఉంది. వాళ్ళు చేశారు కాబట్టి మేమేం చేయలేమంటే మనల్ని ప్రజలు అప్రిషియేట్ చేయరు. ఒక పక్క వాళ్ళ ఎండగడుతూనే ఒక పక్క తప్పుల్ని ఖండిస్తూ శిక్షిస్తూ, అదే సమయంలో ప్రజలకు మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి రాత్రింబగళ్ళు పనిచేస్తాం. ఈ చర్చలు కూడా ఏడు పేపర్ని రాష్ట్రం మొత్తం చర్చిద్దాం, వాళ్ళ ఐడియాస్ కూడా తీసుకుందాం. మీరు కూడా మీ ఆలోచనలు ఇవ్వండి. మీ ఆలోచనలని తీసుకుని మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆర్థిక వ్యవస్థని రివైవ్ చేస్తాం. చెప్పిన హామీలన్నీ
సిఏజీ ఆడిట్ పెట్టారు సార్. సిఏజీ ఆడిట్ పెట్టిస్తే
సిఏజీ ఆడిట్ కూడా కొన్ని
చాలా మటుకు వాళ్ళ రికార్డ్స్ ఇవ్వలేదని తెలిసిందండి. ఎఫ్ఆర్బిఎం చట్టం నుంచి పైకి వచ్చే విధంగా వీళ్ళు చాలా ఫ్రాడ్ చేశారు. ఒక దొంగ వ్యాపారం చేసి అట్లా చేస్తారు, ప్రభుత్వాన్ని అట్లా నడిపారు. అందువల్ల చేయాలి, చేయడమే కాదు చట్టం కూడా చేయాలి సార్. ఇటువంటి చేసిన వాళ్ళని శిక్షించాలని కూడా చేయాలి చట్టంలో. భవిష్యత్ తరాలకి ఇటువంటి చేయకుండా ఉండాల్సిన అవసరం కూడా ఉంది.
Thank you Ramakrishna గారు చెప్పినట్టు సార్ అధ్యక్ష, సిఏజీ కూడా రికార్డ్స్ ఇవ్వకుండా సిఏజీ ఆడిట్ కూడా జరగకుండా అడ్డుపడిన సందర్భాలు ఉన్నాయి. అవి నా నోటీస్ కూడా వచ్చాయి, అవి కూడా చేద్దాం. పగడ్బందీగా మళ్ళా ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి తప్పులు చేయకుండా ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలని అవి కూడా ఇచ్చి ఆ చట్టాలను కూడా అమలు చేద్దాం. అవసరమైతే మార్పులు చేర్పులు కూడా తీసుకొద్దాం.
ఎఫ్ఆర్బిఎం చట్టంలో కూడా కేంద్రంలో మార్పు తీసుకురావాలని మనం అసెంబ్లీ నుంచి ఒక తీర్మానం కూడా పెట్టి చేస్తాం.
యా తప్పకుండా.
సార్ సార్ ఇంకొకటి సార్, ఇన్కమ్ ట్యాక్స్ బ్యూరో వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు సార్. మనకు అరవై రెండు వేల మంది ఐదేళ్లలో పది లక్షల పైన ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు తగ్గిపోయారు సార్. అది రికార్డు.
అంటే మీకు ఒక్కటి కాదు, విధ్వంసంలో చాలా జరిగింది, దాంట్లో సెకండ్ థాట్ లేదు. కానీ మనం కూడా రెండు, ఒకటి విధ్వంసం ఎస్టాబ్లిష్ చేయడం, దీనికి పగడ్బందీగా ఒక చట్టాలని ఏ విధంగా తీసుకురావాలో తీసుకురావడం, రెండోది రీబిల్డ్ చేయడానికి మళ్ళా మనందరం ఏం చెప్పాం, ప్రజలు గెలవాలి, ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ గెలిపించండి. మీరు గెలవాలన్నప్పుడు గెలిపించారు, వాళ్ళు గెలిచారు, మనకు ఓట్లు వేశారు. రెండోది మనం ఏం చెప్పాం, మేము రీబిల్డ్ చేస్తాం, రాష్ట్రాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తామని చెప్పాం. అది చేసినప్పుడు ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ చేసి మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మీరందరూ ఆలోచించుకొని రండి.
మళ్ళీ రెండు నెలల్లో మనం సమావేశం అవుతాం. రెగ్యులర్ బడ్జెట్ వచ్చినప్పుడు అన్ని విషయాలు మాట్లాడదాం. అంత లోపల మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసే కార్యక్రమాన్ని కూడా నేను ఆలోచిస్తాను. మీ అందరి ఆలోచనలు తీసుకుని రాష్ట్ర పునర్నిర్మాణం కోసం తప్పులు చేసిన వాళ్ళని శిక్షించడానికి కూడా ఏమేం చేయాలో ఐడియాస్తో మీరు ముందుకు వస్తే అవి కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి ఒక మంచి చర్చ జరిగింది అధ్యక్ష. అందరికీ బాధ ఉంది, ఆవేదన ఉంది. ఎవరో తప్పులు చేసి వెళ్ళిపోతే ఈరోజు ఇక్కడుండే ఎమ్మెల్యేలందరూ కనీసం ఒక రోడ్డు వేసుకోవాలంటే మీరు వచ్చి అడిగితే నేను ఇవ్వలేని పరిస్థితి. అది చూసినప్పుడు నాకు కూడా బాధ వేస్తుంది. ఎప్పుడూ లేదు, మరి మూడు సార్లు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇది నాలుగోసారి, నాకు ఎప్పుడూ లేదు. ఫస్ట్ టైం ఒకప్పుడు ఎవరు వచ్చినా కాదనకుండా సంతకాలు పెట్టే పరిస్థితి నుంచి ఇప్పుడు సంతకం పెడితే అది జరగదేమో అని ఆలోచించి సంతకం పెట్టడానికి కూడా ఆలోచించే పరిస్థితికి వచ్చా. ఇది చాలా బాధేస్తుంది. ఏదేమైనా ఒక డిటర్మినేషన్ ఉంది, ఒక సంకల్పం ఉంది, తప్పకుండా మళ్ళీ దీన్ని సరిదిద్దామనే నమ్మకం నాకుందని చెప్పి తెలియజేసుకుంటూ, చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రజలు పూర్తిగా అవగాహన చేసుకోండి, సహకరించమని ప్రజలందరూ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.